ఖమ్మం శ్రీనివాస్ నగర్ పదిహేడవ డివిజన్ యందు వేంచేసి ఉన్న సమ్మక్క సారలమ్మ మహాజాతర అంగరంగ వైభవంగా పదిహేడు ఇరవై ఏడవ డివిజన్ ప్రజలు గత పది సంవత్సరాల నుంచి ఈ జాతర రమేష్ స్వామి ఆధ్వర్యంలో కొనసాగుతూ ఉంది. ప్రతి రెండు సంవత్సరాలు ఒకసారి ఈ జాతరని అత్యంత ప్రజా ఆదరణ కలిగిన జాతరగా దినదిన అభివృద్ధి చెందుతుంది. సమ్మక్క సారలమ్మ జాతరని మనం ఖమ్మం నగరంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని Khammam corporation mayor Punukolu Neeraja, deputy mayor Fatima Johar మరియు రెండు డివిజన్లో కార్పొరేటర్ కలిసి జాతరని చేసుకోవడం సంతోషంగా ఉందని మేయర్ నాకు అమ్మవారిని దర్శించుకునే భాగ్యాన్ని కల్పించిన ధనాల రాధ, దొడ్డ నగేష్ మరియు కొండయ్య, శ్రీకాంత్ మరియు పూర్వ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు సమ్మక్క సారక్క జాతర సందర్భంగా స్థానిక పదిహేడవ డివిజన్లోని శ్రీనివాస్ నగర్ ప్రాంతంలో ప్రతి సంవత్సరం ఎలా జరుగుతుందో అలాగే అద్భుతంగా ఈ సమ్మక్క సారక్క గద్దెల దగ్గర మహావైభవంగా కార్యక్రమాలు నిర్వహించబడతా ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గౌరవ మేయర్ గారు పునుకొల్లు నీరజ గారు విచ్చేశారు. వారికి ప్రత్యేకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, అలాగే డిప్యూటీ మేయర్ ఫాతిమా జోహారా గారు వచ్చారు, వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే స్థానిక కార్పొరేటర్ ధన రాధా కొండయ్య గారు, వారి కుమారుడు శ్రీకాంత్ గారు, అట్లాగే అనేక మంది ప్రాంతవాసులు, కుటుంబ సభ్యులు, చుట్టుప్రక్కల నుంచి కూడా అనేక మంది మహిళలు, భక్తులు అనేక మంది ఇచ్చేశారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా పదిహేడవ డివిజన్ నుంచి ఇరవై ఏడవ డివిజన్ నుంచి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రత్యేకంగా ఇక్కడ ఈ గద్దెలు ఏర్పడటానికి కారణం ఏంటంటే ఇక్కడ ప్రధాన పూజారి రమేష్ గారు ఉన్నారు. వారి నేతృత్వంలోనే ఈ కార్యక్రమాలు నిర్వహించబడతా ఉన్నాయి. ప్రధానంగా ఏనుకుంట మైసమ్మ అనేది ఈ ప్రాంతంలో వెలిసి ఉంది. అనేక సంవత్సరాలుగా స్వయంభుగా ఇక్కడ మైసమ్మ తల్లి ఏర్పాటు కావటం, ఆ తర్వాత రమేష్ గారు అయ్యగారు ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహించటం, ఆ తర్వాత ఇక్కడ సమ్మక్క సారక్క సారక్క గద్దెలు ఏర్పాటు చేయటం, ఆ ఏర్పాటు చేయటం వల్ల ఏదైతే మేడారంలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఘనంగా మేడారం ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయో అక్కడ జరిగిన విధంగానే ఇక్కడ కూడా అమ్మవార్లని సమ్మక్కని సారక్కని ఏదైతే చిలకల గుట్టలో ఏ విధంగా అక్కడి నుంచి తీసుకొస్తారో ఇక్కడ కూడా ఆ విధంగా ఏర్పాటు చేసి అంగరంగ వైభవంగా తీసుకొని వస్తున్నారు. అనేక మంది భక్తులు, అనేక మంది ప్రజలు ఈ ప్రాంతంలో పాల్గొంటారు. అందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ మేయర్ పునుకుల నీరజ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సమ్మక్క సారక్క జాతర ఈ రోజు నుంచి స్టార్ట్ చేయటం జరిగింది. మేడారంలో లక్షల మంది భక్తులు మేడారం వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా అందరూ అక్కడికి వెళ్ళలేకపోయినా కూడా ఇక్కడ కూడా మన శ్రీనివాస్ నగర్లో, ఖమ్మం నగరంలో శ్రీనివాస్ నగర్లో మైసమ్మ గుడి దగ్గర గద్దెలున్నాయి సమ్మక్క సారక్క. దాన్ని కూడా ఇక్కడ కూడా మేడారం లాగానే వైభవంగా అన్ని కార్యక్రమాలు ఇక్కడ చేయటం రమేష్ గారి, పూజారి రమేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరగటం జరుగుతుంది. జస్ట్తో పాటు నేను కూడా ఆ కార్యక్రమంలో పాల్పంచుకున్నాను. నేను కూడా ఆ గాజులు అవన్నీ ప్లేట్ పట్టుకుని తీసుకురావటం జరిగింది. అది నా అదృష్టంగా భావిస్తున్నాను నేను. సమ్మక్క సారక్క దీవెనలు మనందరికీ, ఖమ్మం నగర ప్రజలందరికీ కూడా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ నాకు ఈ మంచి అవకాశం ఇచ్చిన మన రమేష్ గారి, పూజారి గారికి, అలాగే కార్పొరేటర్స్ మన నగేష్ గారికి, రాధా గారికి, శ్రీకాంత్కి, అలాగే అందరికీ ఇక్కడ నాయకులందరికీ, భక్తులందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు చెప్ తెలుపుతూ నాకు ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు పదిహేడవ డివిజన్లో సమ్మక్క సారక్క జాతరకి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఉన్నాను. ఇక్కడ విచ్చేసినటువంటి నగర మేయర్ పునుకొల్లు నీరజ గారికి, దొడ్డా నగేష్ గారికి, ధనాల రాధ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సమ్మక్క సారక్క శుభాకాంక్షలు, జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. నాకెంతో ఆనందాన్ని కలిగించింది. ఇప్పుడే దొడ్డా నగేష్ అన్న చెప్పారు, కులాలకి మతాలకి అతీతంగా నే నన్ను అందరూ ఇన్వైట్ చేస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి స్వాగతం అనేది నాకు లభిస్తూ ఉంది. ఈ రోజు ఈ రమేష్ గారు చాలా మంచిగా అందరి భక్తుల్ని ఆదరిస్తున్న విధంగానే నన్ను కూడా చూసినందుకు వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.